హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే దోసకాయ పెసరపప్పు చూద్దాము. మరి చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో మీకు చెప్తాను. అలాగే దీనివల్ల ఎన్ని ఉపయోగాలు, అసలు పెసరపప్పు తింటే ఇన్ని ఉపయోగాలా అని మీరు తెలుసుకుంటారు. నేను ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలామంది అనుకుంటారు పప్పు తింటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని, ఏదో అరుగుదల లేదని చెప్పి స్కిప్ చేస్తూ ఉంటారు, తినరు. కానీ మనకి అన్నిట్లో కంటే పోషకాహారం ఎక్కువగా ప్రోటీన్స్ ఉండేది మనకి పప్పులోనే, అందులోనూ పెసరపప్పులో ఎక్కువగా ఉంటుందంట. పప్పుల్లో రాణి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఒకవేళ మీకు పప్పు ఇప్పటి వరకు పడదు అనుకున్న వారు కూడా ఈజీగా తినేయొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా పెసరపప్పుకు సంబంధించిన అన్ని రెసిపీస్ కూడా తినొచ్చండి, ఏ సమస్య ఉండదు. కాకపోతే ఏ పప్పు వండుకున్నా కూడా మనము ఒక 2 గంటలైనా నానబెట్టాలి. మనం ఏం చేస్తామంటే అప్పటికప్పుడు హడావుడిగా వండేసుకొని తినేస్తూ ఉంటాం గుర్తొచ్చినప్పుడు. కాదు కాదు, ఒక 2 గంటలైనా నానబెట్టాలి. ఇంకా ముందు రోజు నానబెట్టుకుంటే ఇంకా చాలా మంచిది, ఎటువంటి గ్యాస్ సమస్యలు అనేవి రావన్నమాట. నేనైతే కాసేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు ఈజీగా ఉడికిపోతుంది. కాకపోతే నేను కుక్కర్లో వేస్తూ ఉన్నాను అనమాట. నేను ఏ పప్పు అయినా కుక్కర్లో వేయడం అలవాటు కాబట్టి వేస్తూ ఉన్నాను. మీరు విడిగా కూడా వండుకోవచ్చు. గ్లాస్ పెసరపప్పుకి కాసిన్ని వాటరు, పసుపు వేసి ముందుగా 2 విజిల్స్ రానిస్తున్నాను. లేదు అన్నీ కూడా ముందే వేసుకోవచ్చు. నాకెందుకో ఇలా చేస్తే మిగిలిన మనం ఏవైతే దోసకాయ అవన్నీ వేస్తామో అవి మరీ మెత్తగా ఉడకకుండా ఉంటాయన్నమాట. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పెసరపప్పులో ప్రోటీన్స్, ఖనిజాలు, ఫైబర్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అరుగుదల ఉంటుంది, మరి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జ్వరంగా ఉన్న, కాస్త బలహీనంగా ఉన్న పిల్లలకైనా సరే పెసరపప్పు చేసి పెట్టండి, శక్తి అప్పటికప్పుడు శక్తిని కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క డైలీ తీసుకోకపోయినా కూడా, డైలీ రొటీన్లో తీసుకోకపోయినా వారానికి 2-3 సార్లు అయినా పప్పు రూపంలో తీసుకోండి ఏదో ఒక రకంగా. మరి దోసకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, చింతపండు తీసుకున్నాను. ఒకవేళ చింతపండు వద్దు అనుకుంటే మీరు ఆ ప్లేస్లో టమాటా వేసుకోండి. నిజంగా దోసకాయ కాంబినేషన్ పప్పు దోసకాయ చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఆకుకూరలు వేసుకోవచ్చు, పాలకూర, తోటకూర, బచ్చల కూర, గోంగూర, ఇలా రకరకాలుగా పెసరపప్పు చేసుకోండి. మరి పెసర్లు కూడా మనం మొలకలు కట్టుకొని తింటూ ఉంటాం ఎప్పుడో ఒకసారి, చాలా హెల్త్కి మంచిది. పెసరపప్పు హెయిర్కి మంచిది. అలాగే పెసరపప్పు, పొట్టు పెసరపప్పు కాస్త పొడి చేసుకొని చక్కగా స్కిన్కి పెట్టుకుంటే గ్లో వస్తుందన్నమాట. ఫేస్కి సుండిపిండి లెక్క పిల్లలకి కూడా పెట్టొచ్చు. కాబట్టి పెసరపప్పులో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. వేసవిలో అయితే ఇంకా చాలా మంచిది, చలువ చేస్తుంది.
చూస్తున్నారు కదా, చక్కగా 2 విజిల్స్ తర్వాత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను మిగతా అన్నీ కూడా దోసకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అప్పుడు ఇవన్నీ వేస్తానన్నమాట. ముందుగానే వేస్తే ఏమవుతుందంటే మరీ మెత్తగా ఉడికిపోతాయేమో అని చెప్పి నేను వెయ్యను. మీరు ఒకవేళ ఇలా ట్రై చేయండి, మీకు నచ్చితే. ఇంకా నేను ఇవన్నీ కూడా వేస్తున్నాను, ఉప్పు కారం ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నాను. మరి పెసరపప్పులో మనకి ఇన్ని ప్రోటీన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, బరువు తగ్గాలనుకుంటున్న వారు కూడా డైలీ మీ రొటీన్లో పెసరపప్పును భాగంగా చేసుకోండి. డైలీ కాకపోయినా డే బై డే చేసుకోండి. చపాతీ, జొన్న రొట్టె, దోశ, మరి పూరి ఎందులోకైనా మీరు తినొచ్చు. రాగి దోశలకు ఇంకా సూపర్ ఉంటుందండి. మన ఛానల్లో రాగి దోశ చేశాను ఓట్స్తో కలిపి. ఒకవేళ మీరు చూడాలనుకుంటే చూడండి, ట్రై చేయండి. ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బరువు తగ్గాలనుకున్న వారు ఈజీగా బరువు తగ్గొచ్చు. ఎందుకు అంటే ఇందులో కొలెస్ట్రాల్ అనేది ఉండదు కాబట్టి మనకి హ్యాపీగా అరిగిపోతుంది. తింటే మనకి శక్తిని కూడా వస్తుంది, ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి. మాంసాహారంలో కంటే మనకి శాకాహారంలోనే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే చికెన్ తింటే మంచిది, గుడ్లు తింటే మంచిది అని చెప్పి ఎక్కువగా మాంసాహారాన్ని తినే వాళ్ళు కూడా ఉంటారు. లేదండి, ఎక్కువగా శాకాహారంలో ఉంటాయి. అందులో పప్పు దినుసుల్లో ఎక్కువగా ఉంటుంది ప్రోటీన్ అనేది. కాబట్టి మీరు మాంసాహారం ఎప్పుడో ఒకసారి తీసుకున్న పప్పు దినుసులు మాత్రం కంపల్సరిగా వారానికి 3-4 సార్లైనా తీసుకోండి. మాంసాహారం తినని వారైతే ఇంకా చాలా మంచిది. ఇందులో మనకి పప్పులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. ఎటువంటి గ్యాస్ కానీ పట్టేయడం కానీ ఇబ్బందులు ఏమీ ఉండవు నేను చెప్పిన విధంగా వండుకుంటే. అంటే కాసేపు నానబెట్టడం, నేను విన్నాను, డాక్టర్స్ చాలామంది చెప్తుంటే విన్నాను, ఒక 2 గంటలు 3 గంటలన్నా మనం పప్పు అనేది నానబెట్టాలన్నమాట. మొలకలు తిన్నా అంతే కదా, నైట్ అంతా నానబెట్టేసి మనం మొలకలు కట్టుకొని తర్వాత తింటూ ఉంటాం కదా, అప్పుడు ఎటువంటి గ్యాస్ అనే ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. ఇక్కడ చూస్తూ ఉన్నాం కదండి, దోసకాయ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. కొంచెం వాటర్ ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే మనకి కాస్త చల్లారిన తర్వాత ఏమవుతుందంటే గట్టి పడేస్తుంది అనమాట, పప్పు అంతా గట్టిగా అవుతుంది. కాబట్టి ముందుగానే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోండి, చూసి తగినంత వేసుకోండి. పోపుకు అన్నీ తీసుకున్నాను. ఇంకా మనం పోపు వేసుకుంటే టేస్టీ టేస్టీ అయిన పెసరపప్పు దోసకాయ రెడీ అవుతుంది. ఆవాలు, జీలకర్ర, మరి కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంగువ మాత్రం మర్చిపోకండి. మరి ఒక్కసారి డబ్బా తెచ్చి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. ఇంగువ వేయడం ద్వారా కూడా మనకి పప్పు మంచి టేస్టీ స్మెల్, ఉంటుంది. అలాగే అరుగుదల కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఎటువంటి గ్యాస్ అనే ఇష్యూస్ ఉండవు. కాబట్టి ఇంగువ కూడా తెచ్చిపెట్టుకోండి. ఎప్పుడు పప్పు చేసినా, సాంబార్ చేసినా, చారు చేసినా, ఏ పోపులో అయినా సరే, పులిహోరలో అయినా సరే ఇంగువ వేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడైతే పోపు వేసుకుందాము. వింటున్నారు కదా, మరి మీరు చూస్తున్నారు కదా, పెసరపప్పులో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ప్రోటీన్స్, ఖనిజాలు, ఫైబరు, మరి ఎటువంటి కొలెస్ట్రాల్ లేదు. ఎండాకాలంలో అయితే శరీరానికి చలువ ఇస్తుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా ఈజీగా తినేసేయచ్చు. పెసరపప్పును మనం ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు. కాబట్టి మీరు వీలైతే పొట్టు పెసరపప్పు తెచ్చుకోండి. లేదు అంటే ఈ పెసరపప్పుని దోరగా లైట్గా వేయించి ఒక డబ్బాలో వేసుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అలా దోరగా వేయించడం ద్వారా ఇంకెటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి అస్సలే ఉండవన్నమాట. కాబట్టి మీకు ఈ చిట్కాలన్నీ కూడా ఉపయోగపడ్డాయి అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే ఇతరులకు షేర్ అవుతుందండి. అలాగే పోపు అంతా వేసుకున్నాం కదా, ఇందులో పప్పు వేస్తే ఇంకా సరిపోతుందన్నమాట. నేనే అయితే పూరి చేశాను అనమాట. ఈరోజు పూరి చేసి పూరిలోకి ఒక దోసకాయ పప్పు చేశాను. చాలా టేస్టీగా ఉంది. చపాతీలోకి, రైస్లోకి, పుల్కా, మరి దోశ ఎందులోకైనా బాగుంటుంది. పెసరపప్పుతో ఇంకా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. పెసరపప్పు హల్వా కూడా చాలా బాగుంటుందండి. వీలైతే తర్వాత చేస్తాను. Thanks for watching.